శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇది నిన్నటి vlog అనమాట. పౌర్ణమి రోజున ఒక పక్క హనుమాన్ విజయోత్సవం, మరోవైపు మనమందరం చేసుకుంటున్నటువంటి ద్వాదశ పౌర్ణమి వ్రతం, అండ్ నాకు పర్సనల్గా సప్త శనివార వ్రతంలో లాస్ట్ వారం అనమాట, ఏడవ శనివారం. సో ఎలా సాగింది ఈ ఎక్స్పీరియన్స్తో పాటుగా కొన్ని విశేషాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. తంబనేల్ మీరందరూ కూడా చూశారు కదా. చాలా ఎక్కువ మంది చాలా ఫ్రీక్వెంట్గా వాడేటువంటి ఒకే ఒక్క మాట మాకు చాలా బద్ధకంగా అనిపిస్తోంది. ఇప్పుడంటే సోషల్ మీడియాలో చాలా వీడియోస్ ఎవరికి వాళ్ళు మోటివేట్ అవుతూ వాళ్ళకు వాళ్ళు సొంత ఛానల్స్ పెట్టుకొని కావచ్చు, లేదా పూజా వీడియోస్ చూసినప్పుడు వాళ్ళు ఎప్పటికప్పుడు వ్రతాలు పూజలు చేసుకొని పెట్టేటప్పుడు కావచ్చు, బా వీళ్ళు ఎలా చేయగలుగుతున్నారు, మేం చెయ్యలేకపోతున్నామే అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి లోపలొస్తుంది. ఇదంతా పక్కన పెడితే నిత్య దీపం పెట్టుకుందాము అనుకున్నా కూడా చాలా బద్ధకంగా అనిపిస్తుంది కొంతమందికి. సర్లే ఇప్పటి వరకు రోజులైతే నడుస్తున్నాయి కదా, ఇప్పుడు నేను నిత్య దీపం పెట్టడం వల్ల వచ్చేసేటువంటి కొత్త మార్పులే ఉంటాయి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఇలా రకరకాలుగా పూజలు ఆధ్యాత్మికంగా గడిపే విషయంలో, లేదా మనకు నచ్చినట్టు జీవించాలి, లేదా మన జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవాలి అనుకునేటప్పుడు కొంతమంది ఆలోచన విధానం బద్ధకానికి రిలేటబుల్గా ఉంటుందన్నమాట. సో అలాంటి విషయాలు మాట్లాడుతూ, సో ఫస్ట్ అయితే మాత్రం నిన్న విజయోత్సవం కదా, పౌర్ణమి శనివారంతో కూడుకున్నటువంటిది. పర్సనల్గా నాకు అనిపించింది అంటే మొన్నటి వరకు నవరాత్రులు చేసుకున్నాను కదా, ఇవాళ్ల నుంచి ఒక తొమ్మిది రోజుల పాటు రోజుకు ఒక రెండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేద్దాము అని చెప్పి సంకల్పం తీసుకున్నానమాట. యాక్చువల్లీ మొన్న నవరాత్రులోనే అనుకున్నాను చెయ్యాలి అని, రెండు రోజులు చేయగలిగాను కానీ మూడో రోజు నుంచి మధ్యలో ఒక టూ డేస్ స్కిప్ అయిపోయిందనమాట. సరే విజయోత్సవం కదా, ఇవాళ నుంచి మొదలు పెడదాము. అన్నీ ఒక్కోసారి మీరు అనుకుంటారు, ప్రతీదీ తీసుకొచ్చి ఒక్కసారిగా గుంపుగా పెట్టేసుకున్నా కూడా వాటికి న్యాయం చేయలేమండి. ఏదైనా మనం మొదలు పెట్టాము చెయ్యాలని మన మనసులో ఒక బీజం పడింది అంటే అది మన పరిస్థితులకు తగినట్టు చేయగలుగుతామా లేదా, ఇలా ఆలోచన తీసుకొని చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి మొదలుపెట్టిన తర్వాత అది డిస్కంటిన్యూ అయిందంటే సో దానికి రిలేటబుల్గా మన కర్మ ఏదో ఉంది అని నేను బాగా నమ్ముతానన్నమాట. అండ్ నాది సప్త శనివారంలో ఏడవ వారం. మామూలుగా అయితే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి నేను చాలా సందర్భాల్లో సప్త శనివార వ్రతంలో శనేశ్వర స్వామివారిని పెట్టుకోవడం చూపిస్తాను.
కానీ ఈసారి నేను చేస్తున్నటువంటి సప్త శనివార వ్రతము నా సంకల్పం కోసం అన్నమాట. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి తిరువేంకటనాథుని ఆశీర్వాదము నేను అనుకున్నటువంటి పనికి ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సాఫీగా పని అయిపోవాలి అని చెప్పి స్వామివారి ఆశీర్వాదం కోసం చేశాను. దానికోసమే ముడుపు కూడా కట్టానన్నమాట. ఆ ముడుపును కూడా నేను తిరుమలకు చేర్చాల్సి ఉంది. తిరుమలకు వెళతాననే మొక్కుకున్నానండి. సో ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏడు వారాలు, ఏడవ వారం కంప్లీట్ అయింది. మధ్యలో ఒక టూ వీక్స్ అయితే ఒకటి కావాలనే చేయడం అవ్వలేదన్నమాట. ఆ రోజు రాత్రి బాగా అయిపోయింది, ఇంకా చేయలేను అని అనిపించింది, శరీరం సహకరించక. ఒకటి ఆటంకం వల్ల గ్యాప్ వచ్చిందనమాట. మొత్తానికైతే సప్త శనివార వ్రతం కంప్లీట్ అయింది. అసలు మధ్యలో ఒక వారంకైతే దీపాలు కూడా పెట్టలేకపోయానన్నమాట. అంతగా నీరసించిపోయాను, అవ్వలేదు. కానీ పూజ మాత్రం చేసుకున్నాను కలశం పెట్టి. అయితే ఈసారి చూస్తే బియ్యపిండి ఇంట్లో నిండుకుంది అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోలేదు. అబ్బా ఏంటి, అప్పటికే టైం చూస్తే నైన్ నైన్ థర్టీ అవ్వొచ్చింది. పౌర్ణమి పూజ మొదలు పెడుతూనే ఒకే పీఠంలో అన్నీ చేయాలనుకున్నా. అయితే అబ్బా ఏంటి అనుకున్నాను. కానీ ఆ టైంలో బ్లింకిట్లో పెట్టాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు ఎందుకో మరి. సరేలే అని చెప్పేసి గోధుమ పిండి కొత్త ప్యాకెట్ ఉంటే విప్పి, బియ్య పిండైనా గోధుమ పిండైనా ఏదైనా కూడా మనం స్వామివారికి అవి దీపాలుగా పెట్టిన తర్వాత వాటిని భూమిలోనో జలంలోనో కలపడం ద్వారా అక్కడుండే జలచరాలు భూచరాలు ఏవైతే ఉంటాయో అవి తింటాయి కదా. లేదంటే మనం గోమాతకో జీవులకో తినిపించినప్పుడు తద్వారా మనకు వచ్చేటువంటి ఆశీర్వాదం కోసమే ఈ విధానాన్ని చెప్పడం జరిగిందనమాట. సరే, ఇప్పటివరకు ఎప్పుడు గోధుమ పిండితో పెట్టలేదు అని చెప్పేసి సేమ్ ప్రాసెస్, గోధుమ పిండిలో పాలు వేసుకుని బెల్లం వేసుకుని కొంచెం ఆవు నేతిని వేసి ఇలా ఆవు నేతితో దీపాలు పెట్టుకున్నాను అనమాట. నాకైతే మనసుకేమీ ఇదిగా అనిపించలేదు, చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. ఎక్కువసేపు వెలిగాయి. బియ్యపిండి అయితే ఈ సీజన్కి కాస్త విరిగిపోతూ ఉంటుంది, గోధుమ పిండి అలా విరిగినటువంటిది కూడా లేదనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా స్వామివారికి నైవేద్యంగా నువ్వుల లడ్డూలు చేసుకున్నాను. అయితే ఒకే రోజున ఇన్ని విశేషాలు కదా. నేను పక్క శనివార వ్రతం చేసుకోవాలి, ఇంకో పక్క హనుమ జయంతి విజయోత్సవం అనమాట, ఆ పూజ చేసుకోవాలి, హనుమాన్ చాలీసా మొదలు పెడదాం అనుకున్నాను. ఇంకొక పక్క ద్వాదశ పౌర్ణమి. సో ఇలా వచ్చినప్పుడు ఎన్ని పీఠాలు పెట్టాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. అన్నన్ని పీఠాలు పెట్టాల్సినటువంటి అవసరం లేదండి. భగవంతుడు వివిధ రూపాల్లో మనకు కనిపిస్తూ ఉన్న పరమాత్మ స్వరూపం ఒక్కటే, అది మనం గుర్తుపెట్టుకోవాలి అని చాలా సందర్భాల్లో నేను చెప్తూ వస్తున్నాను. మీరు ద్వాదశ పౌర్ణమిగా కావచ్చు, నవరాత్రులుగా కావచ్చు, ఎలా మనం ఆరాధన చేసుకున్నా అక్కడ ఉండేటువంటి అమ్మ రూపం అనేది ఒక్కటే, అయ్యవారి రూపం అనేది ఒక్కటే ఉంటుందన్నమాట. కాబట్టి ఒకరిలోనే అన్నిటినీ అక్కడ కూర్చొని షోడశ ఉపచారాలతో మనం వారిని ఆహ్వానం చేసుకొని ఎవరికి వారికి అష్టోత్తర శతనామాలు చేసుకొని లలితా సహస్ర పారాయణ చేసుకుంటూ పూజ అనేది కొనసాగించవచ్చు అనమాట. సో అలాగే ప్లాన్ చేసుకున్నాను. కావలసినవన్నీ ఒక పదకొండు ఆకులైతే శ్రీరామనామం రాసుకున్నాను సింధూరంతో. అందులో కాస్త ఒక రెండు బొట్లు నువ్వుల నూనె వేసుకొని బాగా కలుపుకొని మీరు చూసారుగా తమలపాకు మీద శ్రీరామ అని చెప్పి రాసుకున్నాను. నేను ఆల్రెడీ రామకోటిలో కూడా ఉన్నానండి. అయితే రోజుకి నూట ఎనిమిది లేదా గడియలు ఉంటాయి కదా, ఒక మూడు నాలుగుకు మించి రాయలేకపోతున్నాను అనమాట. సరే ఎప్పటికైనా పూర్తి కానీ నేను అనుకున్నాను, అది ఖచ్చితంగా ఇప్పట్లో పూర్తయ్యేది కాదు, అందరికీ అది సాధ్యమయ్యే విషయం కాదు. రామకోటి రాయడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు అనేది మొదలు పెట్టేసిన తర్వాత తెలుస్తుంది అందరికీ. మొదలు పెట్టే వరకు కూడా నేను రాసిస్తాను, ఓ నెలలో అయిపోతుంది, రెండు నెలల్లో అయిపోతుంది, నేను వెళ్ళి అయోధ్యలో ఇచ్చేస్తా, అక్కడ ఇచ్చేస్తా, ఇక్కడ ఇచ్చేస్తా అనుకుంటాం. అంత సులభం కాదండి. ప్రతీదీ మనం అందుకోవడం, మనకది దక్కడం అనేది అంత సులభం కాదు. మన కర్మ ప్రతి క్షణం అడ్డుపడుతూనే ఉంటుంది. కానీ దాన్ని అధిగమించి చెయ్యగలిగినప్పుడు మాత్రమే ఫలితాలు, అంటే కటాక్షం అన్నా, ఆశీర్వాదం రూపంలో అయినా, లేదా దైవానికి సంబంధించి ఆ బ్లెస్సింగ్స్ అనేవి మనం ఎప్పటికప్పుడు అందుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇలా కంగారు అయితే పడనన్నమాట నేను. ఒకవేళ లేట్ అయిపోయినా, మొదలు పెట్టేసరికి తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోయినా కూడా ఒక్కొక్కటి చేర్చి పెట్టుకుంటాను. ఏం కావాలో పూజకు అవన్నీ ఒక లలితా సహస్ర పారాయణ వింటూ, హనుమాన్ చాలీసా పారాయణ వింటూ, లేదా మనకి ప్రవచనకర్తలు మహానుభావులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు సుందరకాండ పారాయణ లాంటివి చెప్తూ ఉంటారు కదా, వాటిని వింటూ. అండ్ ఇదే రోజున ఒంటిమిట్ట స్వామివారిది కళ్యాణం కూడా కదా, ఎంత బాగా అనిపించిందో ఒంటిమిట్టకి సంబంధించినటువంటి కళ్యాణాన్ని కూడా ఊహించుకుంటూ. సో నా ప్రొఫెషన్ వైజ్ కూడా నేను పొద్దున్నుంచే మాట్లాడేవి ఆధ్యాత్మికంగానే ఉంటాయండి. వాటన్నిటినీ తలుచుకుంటూ ఉంటానన్నమాట. ప్రవచనకారులు ఏదన్నా చెప్పేటప్పుడు దాంతో ఒక్కసారిగా ఊహించుకొని ఒక్కోసారి కంటతడి కూడా వస్తూ ఉంటుంది. ఇలా రకరకాల భావాలతో నా పని ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటానన్నమాట. సో బత్తాయి మల్లెపూలు నిన్న ద్వాదశ పౌర్ణమి వ్రతంకి కావాలి కదా, అవన్నీ సిద్ధంగా పెట్టుకున్నా. పెరుగన్నం చేసుకున్నాను, పెరుగు వేసి బాగా కలుపుకొని అన్నీ సిద్ధంగా పెట్టుకొని ఇక పీఠాన్ని సిద్ధం చేసుకున్నా. ఇక్కడ ఈ వీడియోలో మీరైతే ఎప్పుడూ పూజను మీకు చూపిస్తూ ఉంటా. షోడశ ఉపచారాలతో అలంకారం మొత్తం అయిపోయిన తర్వాత పూజ ఎలా మొదలు పెడతాను, ఏమేం చేస్తాను అనేది మీరు ఎవ్రీ టైం చూస్తూ ఉంటారు కదా మన వీడియోస్లో. సో పూజకి ముందర ప్రతిదీ ఎలా సిద్ధం చేసుకుంటాను అనేటువంటిది మీరు ఈ వీడియోలో గమనిస్తూ నేను చెప్పేటువంటి మాటలు వింటూ ఉన్నారనమాట. ఇదిగోండి, ఏదైనా కూడా ఆ వెన్నెల వెలుగుల్లో పౌర్ణమి, ఆ పున్నమి రేడు వెన్నెల వెలుగుల్లో భగవంతుడు సంచరిస్తాడు అనేటువంటిది ఎంత సత్యమో దానికి తగినట్టుగానే స్వామివారిని పెట్టుకున్నాను. అమ్మ ఎదురుంగా కనిపిస్తోంది, కలశం పెట్టుకున్నాను, కింద ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాను, మళ్ళీ స్వామివారిది ఒక దీపం అనేది కొలువు తీర్చుకున్నాను అనమాట. చక్కగా నేను ఈ పూలదండలు కూడా రోజు ఎక్కడ కొంటానో వాళ్ళతోటి ఒక గంట రెండు గంటల ముందరే వెళ్ళి నాకు ఇలా తులసితో ఈ పువ్వులతో కలిపి కట్టి ఉంచు అని చెప్పి నేనే <laughs> అప్పట్లో ఇంట్లో ఉండేటప్పుడు నేనే కట్టుకునేదాన్ని. ఆ టైంకి నా మనసుకు అక్కడ చుట్టూ తను ఈ రోజు ఏం పువ్వులు తెచ్చింది అనేది చూసి కస్టమైజ్ చేయించుకుంటానన్నమాట. సో ఇలా కట్టి పెట్టు, కొంచెం తులసి రావాలి, కొంచెం కొంచెం ఏమో ఈ చామంతులు రావాలి, ఇలా అందంగా కనపడాలి మాల అని ఒక నాలుగైదు మూరలు చెప్పి తెచ్చిపెట్టుకుంటా అనమాట. ఇప్పుడు పువ్వులు కూడా అండి చాలా వాడిపోయి కనిపిస్తున్నాయి, కానీ ఏమాత్రం తగ్గట్లేదు. ఎంత ఫ్రెష్ పువ్వుల కోసం వెతుకుతున్నా దొరకట్లేదు అసలు.
నాకు తెలిసి ఈ టైంలో గార్డెన్స్, పూల తోటలు ఉండేవాళ్ళు అయితే అదృష్టవంతులు అనిపిస్తుంది అనమాట. అలాంటి భాగ్యం సిటీస్లో ఉండేవాళ్ళకి తక్కువనే చెప్పచ్చు. పైగా రెంట్ హౌసెస్లో ఉండేవాళ్ళకైతే ఇంకా తక్కువ అని చెప్పచ్చు. సో ఇలా చక్కగా సర్దుకున్నాను అనమాట. ఇది మనం ఒకసారి రెండుసార్లు ఇలా చూసినంత మాత్రాన రాదండి మోటివేషన్. మనం చెయ్యాలి, ఆ తృప్తి అనేది పొందాలి. అయితే ఎక్కువ మంది ఏం చేస్తామంటే కోరికల కోసం మాత్రమే పూజ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే అందరికీ అంత అవగాహన ఉండదండి. ఇది రాను రాను మనం ఆచరించంగా ఆచరించంగా తెలుస్తుందన్నమాట. మన మనసులో సంకల్పం పెట్టుకోవడం అనేది ఎవరైనా చేస్తూ ఉంటారు. నేనైనా కూడా అలా పెట్టుకుని ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నా. అయితే ఏదో ఒక కాంట్రాక్ట్ లాగా పెట్టేసుకుంటారు భగవంతుడితో. ఇదిగో నీకు ఈ పువ్వు పెడుతున్నాను, రేపటికంతా ఇది అవ్వాలి. ఇదిగో కొబ్బరికాయ కొడుతున్నాను, నా కోరిక ఇంకా తీరలేదు. ఇగో నీకు నచ్చినట్టుగా ఏడు వారాలు చేశాను, లేకపోతే పది వారాలు చేశాను, తొమ్మిది నెలలు చేశాను, కానీ అవ్వలేదు. సో నువ్వు దేవుడువు కాదు, నీ వల్ల ఏం కాదు. లేదంటే మన మీద మనమే నిందలు వేసేసుకుంటూ ఉంటాం, నేనేదో పొరపాటు చేసేసాను అందుకే నాకు అవ్వలేదు అని. అందరూ చెప్తున్నటువంటి మాటే ఇది. కర్మకి రిలేటెడ్గా ఉంటుందండి. అది మనకి జరగాల జరగకూడదా అని అది మన డెసిషన్. మనకి మంచా కాదా అనేది నిర్ణయించేది భగవంతుడు. కాస్త వెయిట్ చేయాలన్నమాట. ఇంకా పూజ చేసే విషయంలో మోటివేషన్ అయితే మాత్రం సో దీనికి బద్ధకం తప్ప వేరే కారణం అయితే ఉండదండి. మనం చెయ్యాలి అని అనుకుంటే, ఆ తృప్తి అందులో పొందుతున్నాం అనుకుంటే, నేను చూపించినంత హడావుడిగా కాకపోయినా మీరు పూజా మందిరంలో అయినా చక్కగా దేవుడి ముందర కూర్చొని హాయిగా ప్రశాంతంగా ఉన్నంతలో పూజ చేసుకున్నా, అది రెగ్యులర్గా చేస్తే ఆ కనెక్టివిటీ పెరిగినప్పుడు మాత్రమే ఆత్మసంతృప్తి ఎవరికైనా తెలుస్తుందండి. కొంతమందికి చూడండి పాపం అనుకోకుండా సడన్గా సిచ్యువేషన్స్ చేంజ్ అయిపోతాయి. వాళ్ళకి చెయ్యాలని మనసులో చాలా ఉంటుంది, వాళ్ళని ఏదో శక్తి ఆపుతూ ఉంటుందండి. అంటే ఏం జరుగుతుంది అసలు, నేను నేను అన్నీ తెచ్చుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఇంకా రేపు పూజ మొదలు పెట్టాలి, గడప పూజ సిద్ధం చేసుకున్నాను, లేవగానే మొదలు పెడదాం అనుకుంటే ఎందుకు ఉదయాన్నే లేవలేకపోతున్నాను, ఎందుకు చెయ్యలేకపోతున్నాను, కనీసం రోజు దీపం పెడదామన్నా ఎందుకు పెట్టలేకపోతున్నాను ఒక్కసారిగా. లేదంటే గతంలో వారు చేసి ఉండొచ్చు, అంతకు ముందర అన్ని వ్రతాలు పూజలో, లేకపోతే నిత్య దీపారాధనో, పారాయణలో ఒక భగవద్గీత పారాయణము, రామాయణ పారాయణాలు వినటం, చదవడం లాంటివి ఇవన్నీ వారి జీవితంలో వారికి అవగాహన ఉండి ఉండొచ్చు, కానీ చెయ్యలేకపోతూ ఉండొచ్చు. బాగా విపరీతమైన బద్ధకం వాళ్ళని కమ్మేస్తుంది. దానివల్ల ఏంటంటే ఇంట్లో వాళ్ళు చెయ్యలేకపోతున్నారు అనేటువంటి ఇరిటేషన్ మిగతా వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారనమాట. అరే నేను చెయ్యాలనుకున్నా చేయలేకపోతున్నాను, ఒక్కోసారి దేవుణ్ణి కూడా నిందించేస్తారు, ఏదో నన్ను ఆపేస్తోంది ఇది అది అని. లేదంటే దానికి రీజన్స్ వెతుక్కొని ఆ కోపాన్ని తీసుకువెళ్ళి పక్క వాళ్ళ మీద వేస్తాం. అలాంటప్పుడు అండి ఒక చిన్న సొల్యూషన్ నేను చెప్తాను. మీకు ఎప్పుడైనా మీరు చెయ్యగలిగి చెయ్యలేనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఫస్ట్ మీరు టెంపుల్కి వెళ్ళండి, ప్రశాంతంగా తలస్నానం అది చేసుకొని టెంపుల్కి వెళ్ళి ఒక పదకొండు ప్రదక్షిణలు చేసి రండి. మనసు ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు ఇంట్లో ఏదైనా చెత్త ఉంటే తీసేసుకోండి. అంటే అక్కర్లేని వస్తువులు ఒక కవర్ల రూపంలో, పేపర్స్ రూపంలో, ఒక దుమ్ము ధూళి రూపంలో మన బాల్కనీస్లోనో, మన మెయిన్ డోర్స్ మీద, కిటికీల మీదో, లోపల ఇనప వస్తువుల రూపంలోనూ నిండిపోయి ఉంటాయి. చిరిగిపోయిన, విరిగిపోయినటువంటి, అంటే చిరిగిపోయిన దుస్తులు వేసుకొని తిరగడం, ఇలాంటి ఒక్కసారి గమనించుకోండి చుట్టూ ఏం జరుగుతుంది అనేది. లేదంటే ఇంట్లో స్నానాలు లేకుండా మన ఇంట్లో వాళ్ళు తిరుగుతున్నారా, టైంకి చేయాల్సిన విధానాలు ఎవరైనా పాటించకుండా ఉన్నారా, బెడ్షీట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఎప్పుడో నెలకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోవడం, ఒక తెలియని ముక్కు వాసన వస్తూ ఉంటుంది ఇంట్లో. పూజ గదిలో కూడా దుమ్ము ధూళి పేరుకుపోయి ఉండడం, ఆ బద్ధకమే ఆవరించడం వల్ల చేయలేం చేయలేం అనే దీనిలో ఉండిపోతారు. కాస్త ఓపిక తెచ్చుకొని ఇంటిని ఒకసారి బాగా నీట్గా చేసేసుకొని చూడండి. మీకు రొటీన్గా ఉండే కన్నా కాస్త డిఫరెంట్గా ఉండేలాగా ఒక గ్రీనరీ కానీ, ధూపం వేసుకొని అక్కర్లేని చెత్త అంతా తీసేసి అప్పుడు టెంపుల్కి వెళ్ళి ఒక నైన్ డేస్ కంటిన్యూస్గా శివాలయంలో ప్రదక్షిణ చేసి రండి. నిజంగా అండి చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మళ్ళీ మీరు పాత రోజుల్లోకి వచ్చేస్తారు. అంటే పూజలే చేయండి, వ్రతాలే చేయండి, నోములే చేయండి అండం నా ఉద్దేశం కాదు. మీకు ఏదైతే మనసులో కోరిక ఉందో, లేదా ఇదివరకు చెయ్యగలిగేటువంటి మీ రొటీన్ ఏదైతే దెబ్బతిందో అది మళ్ళీ గాడిలో పడుతుందండి, ఖచ్చితంగా పడుతుందన్నమాట. అనవసరమైన చెత్త మన ఇంట్లో పెంచేసుకొని పరిశుభ్రంగా ఉంచకపోవడం వల్ల కూడా ఒక్కోసారి నెగిటివిటీ బాగా ఇంట్లో స్ప్రెడ్ అయిపోతుందండి. ఇంకా ఎక్కువ అనిపిస్తే ఒక ఫార్టీ వన్ డేస్ శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత రుద్రాభిషేకం చేయించుకోండి. లేదా నైన్ డేస్ గుడి చుట్టూ తిరిగి ఎవ్రీడే, మళ్ళీ దీనిలో కూడా బద్ధకం చూపిస్తే ఇంతకన్నా సొల్యూషన్స్ ఎవ్వరూ చెప్పలేరండి. మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలంటే ఏదో ఒక పని చెయ్యాలండి. చేస్తేనే, అంటే ఒక ఆ సొల్యూషన్ని వెతికితేనే మనకి కరెక్ట్ అయినటువంటి దొరుకుతుంది. ఆ రుద్రాభిషేకం జలాన్ని తెచ్చి ఇంట్లో చల్లండి, అంతా నార్మల్ అయిపోతుంది. ఇదండి నా పూజ. నాకు తెలిసిన విషయాన్ని మీతో పంచుకున్నాను. ఇది నిన్నటి vlog అన్నమాట. నమస్తే.